భూమికి ఇప్పుడు పట్టాదారు పాస్ పుస్తకం ఉందా లేదా రేపటి నుంచి ఉండదు మీకు టెన్ వన్ ఉంది ఉందా లేదా రేపటి నుంచి ఉండదు అదే మరిగా మీరు భూమికి శిస్టు కడితే దానికి రసీదు ఉంటుంది అదే మరిగా ఎన్కంబరెన్స్ సర్టిఫికెట్ ఇస్తారు తీసుకున్నారా లేదా నీ భూమి నీదానా కాదా ఇప్పుడు జలగ చేసే పని మొత్తం కంప్యూటర్ లో మీ అందరికి జిరాక్స్ కాపీ ఇస్తాడంట ఒరిజినల్ కాపీ ఆయన పెట్టుకుంటాడంట జిరాక్స్ కాపీ ఇస్తే ముడ్డి కడుక్కోవడానికి గురుతులుచుకోవడానికి పనికి రాదు జిరాక్స్ కాపీ పనికి వస్తున్న తమ్ముడు అడుగుతున్నాను మళ్ళీ నా భూమి నీ దగ్గర పెట్టుకుంటానంటావు నీ హక్కు ఏముంది నా భూమి నా పేరుతో ఉంది దానికి ఒరిజినల్ లేకుండా డూప్లికేట్ ఇస్తానంటాడు ఒప్పుకుంటారా మీరు ఇంకో పక్కన నీ భూమి నువ్వు అమ్ముకోవాలి నువ్వు రిజిస్ట్రేషన్ చేయాలి అగ్రిమెంట్ చేయాలి జగన్ పర్మిషన్ కావాలంటే జలగ పర్మిషన్ అవసరమా జలగ పర్మిషన్ మనకు ఏం తమ్ముళ్ళు కోపం రాలేదా దానిపైన ఈ కంప్యూటర్ అకౌంట్ ఉందంటే అమెరికాలో బే ఏరియాలో ఈయన బినామీ ఉన్నారు ఒక రెడ్డి ఆయన పేరుతో ఆయన కంప్యూటర్ లో మీ జాతకాలు పెడతానంట మీ ప్రాణాలు పెడతారంట తర్వాత మీరు అమ్మాలన్నా కొనాలన్నా ఆయన పర్మిషన్ కావాలంట ఆయన గుమస్తాను పెట్టుకుంటారంట ఎంఆర్ఓ కాదు ఆర్టీఓ కాదు ప్రభుత్వ ఉద్యోగం కాదు జగన్మోహన్ రెడ్డి గుమస్తా ఆ గుమస్తా చేతుల్లో మీ ఆస్తి పెడతారంట నువ్వు పర్మిషన్ పోతే ఆ గుమస్తా ఇది వాళ్ళు అడిగారు కాబట్టి వాళ్ళకు కూడా వాటా ఉందంటే అక్కడ నీ పని అయిపోతుందంట ఏం తమళ్ళు రాజ్యాంగ పరంగా ప్రభుత్వం ఇచ్చే హక్కు ఇది మనకు అవునా కాదా ఇది సొంతంగా సంపాదించిన ఆస్తి అవునా కాదా రాజ్యాంగంలో ఆస్తి అనేది ఫండమెంటల్ రైట్ అవునా కాదా ఆ ఫండమెంటల్ రైట్ తీసేస్తానంటే మీరు అని అడుగుతున్నా నేను అందుకనే ఈ చట్టం ఆమోదయోగ్యం కాదు కళ్ళబొల్లి మాటలొద్దు నువ్వు రద్దు చేస్తావా లేదా ఈ చట్టాన్ని చెప్పు నేనేదో భూమి అంతా కూడా రక్షిస్తానన్నాడు నీ రక్షణ వద్దు నీ అధికారం వద్దు నిన్ను నమ్మే పరిస్థితి లేదు ఇప్పుడు ఈ చట్టాన్ని మీ అందరి ముందర దగ్ధం చేస్తున్నా అందుకే దీన్ని కాలుస్తున్నా కాల్చి బూడి చేస్తున్నా భూమిలో కలిపేస్తున్నా మళ్ళా కనపడకుండా చేసేస్తా నేను వచ్చిన వెంటనే రెండో సంతకం ఈ చట్టాన్ని రద్దు చేయడం ఇరవై నాలుగు గంటల్లో చేస్తా మీరేం చేస్తారు తమ్ముళ్ళు రేపు ఫ్యాన్ కురేస్తారా లేదా మీ మెడకు ఉరేయాలనుకున్న వ్యక్తికి ఆ ఫ్యాన్ కురేసి శాశ్వతంగా భూస్థాపితం చేస్తారని చెప్పండి తమ్ముళ్ళు అని అడుగుతున్నా గట్టిగా చపట్లు కొట్టండి ఈ మంట కనపడిందా మీకు ఈ మంట మీ గుండెల్లో మంతగా తయారైపోతుంది రే భవిష్యత్తులో మా తమ్ముడు ఎంత కోపంగా ఉన్నాడంటే అది చూసిన తర్వాత దాన్ని చిత్తు చిత్తుగా చంపేయాలని ఎంత కోపంగా ఉన్నాడు లేకపోతే మన ఆస్తి ఈ పులివెందల పిల్లి నాతకాలు అడే పరిస్థితికి వస్తా ఉంది